Audio Jungle. Audio Jungle.
నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. ముఖ్యంగా నేటి యువత మన దేశ భక్తిని పెంపొందించాలని తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ రాష్ట్ర కన్వీనర్ న్యాయవాది వినయ్ కిషోర్ యాదవ్ సూచించారు. శుక్రవారం నాడు భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఈ స్వాతంత్ర్య వేడుకల సందర్భంగా రక్తదాన శిబిరాన్ని చంపాపేటలో నిర్వహించారు.
పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు సోదరులు సుందర్ రెడ్డి గారికి, చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుడు, యాక్టివ్ కార్యకర్త, స్థానికులు జగన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సంఘ సేవ కార్యక్రమంలో
మన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, market committee senior director Ramana గారికి హార్దిక స్వాగతం. ఎం కృష్ణ గారికి కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం పలుకుతుంది తెలంగాణ స్వాభిమాన పరిషత్. రండి గారు.
ఈరోజు ఈ స్వతంత్ర సందర్భంగా అందరికీ పండుగల పండుగలా ఉన్న వాతావరణము, మనకు కులాలు, మతాలు, పార్టీలు ఏవి మనకు విభేదించి జో వినయ్ కిషోర్ అన్న ఈ కార్యక్రమం జో చేస్తున్నాడు కదా, ఇది చాలా సంతోషదగ్గ విషయము.
ఈ అమ్మాయి ఒట్టిగా లేచిపోతుంది కండవ.
ఆయనకు నిజంగా చెప్పాలంటే చాలా కంగ్రాట్స్ చెప్పాలి. అసలు ఇంతమందిని ఒక దగ్గర ఒక వేదిక మీద కలపడం అనేది అది వినాయకన్నకే సాధ్యము. అందరికీ స్వతంత్ర శుభాకాంక్షలు. అందరు వినయన మా సుందరన్న అందరు ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆ ఫోన్ తీసుకో, ఆ ఫోన్ తీసుకో నాకే.
ధన్యవాదాలు జగన్ గారికి. చాలా ఇప్పుడు మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ కృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినము. వారు ఈ కార్యక్రమంకు మొదటిసారి వచ్చిన ఎన్నోసార్లు పిలిచారు రాజన్న, వెంకటేష్ అన్న, మన అన్న అధ్యక్షులు వారు వినయ్ అన్న. అదే రకంగా మా టీకెట్ అధ్యక్షులు వారు మా మార్కెట్ ముందుండి నడిపించే వ్యక్తి. మరి ఈ రోజు ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుందంటే నేను రెండు మూడు సార్లు పిలిస్తే రాలేకపోయినా, రాలే, నా అదృష్టం లేదని. మరి ఈ రోజు వచ్చాము మేము. మరి ఇంత గ్రాండ్గా సక్సెస్గా ఒక నడి చౌరస్తా మీద నడుపుతున్నారంటే మామూలు విషయం కాదు ఇది. మరి ఈరోజు ఎన్నో విధాలుగా మనోళ్ళు ఇటువంటి కార్యక్రమం ముందు తీసుకోవాలని చెప్పి వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఇచ్చిన అవకాశం పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు. జై భారత్.
ధన్యవాదాలు. రెండు మాటల్లోనే ఆయన భావాన్ని వ్యక్తం చేసిన సోదరుడు డైరెక్టర్ కృష్ణ గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి సమాజ సేవ మార్కెట్ అభివృద్ధిలో భాగం కావాలని మనసారా కోరుకుంటుంది తెలంగాణ స్వాభిమాన్ పరిషత్. వెంకటరమణ గారు, కృష్ణ గారికి ధన్యవాదాలు, అభినందనలు.
అంటే అంటే అటు ఇటు వస్తుందా? భలే గమ్మత్ మాట్లాడుతున్నావు. వీడియో బంద్ చేస్తా.
అంటే ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని పార్టీలున్నా, ఎవరి జెండాలు, ఎవరి ఎజెండాలు ఎన్ని అయినప్పటికీ కూడా మనం మానవత్వాన్ని మరవద్దు. మనుషుల మానవత్వాన్ని ఎప్పుడు కూడా మరవకుండా పరోపకారం చేస్తూ చేస్తూ పోతుంటే ప్రతి మతంలో కూడా ఎవరు కూడా అందరూ కూడా దేవుణ్ణి బిలీవ్ చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నిస్వార్థంగా ఎప్పుడైతే సేవ చేస్తాడో వారికి స్వర్గ ప్రాప్తి, దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మరొకసారి తెలియజేస్తూ కోట్ల శ్రీనివాస్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి ఇంకా మరిన్ని సేవలు చేయాలని మంచి భావనతో ఈ జన్మ సార్థకం చేసుకోవాలని మరొకసారి మనసారా కోరుతుంది తెలంగాణ స్వాభిమాన్ పరిషత్.
కాకా తీయాలి ఫస్ట్.
ఇప్పుడే బీజేపీ సీనియర్ నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారికి వచ్చేశారు. వారికి హార్దిక స్వాగతం, సుస్వాగతం. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తుంది తెలంగాణ స్వాభిమాన్ పరిషత్. అదేవిధంగా ఇది ఒక ఎవరి పండుగలు, ఎవరి మతాలు, ఎవరి ఆచారాలు, ఎవరి పార్టీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ వేదిక, ప్రత్యేకించి ఈ వేదిక కుల మత పార్టీలు, బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, ఎంఐఎం వాళ్ళు కానీ, ఎంబీటీ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం.
వాయర్ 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 ఫోటో తీసి ఇట్లా పెట్టండి. ఇగో మధ్య మధ్యలో ఇవి కొట్టండి ఫొటోస్. కొడతా కానీ అందరు కవర్ కారు కదా. ఈ- ఈ రోజుకి ఈ దాకా నిలబడుతున్నారు అనుకో. ఏం కాదు, కొట్టండి కొట్టండి.
మనమందరం కూడా ఏకమై ప్రపంచానికి మేమంతా ఒకటే అనే సందేశాన్ని ఇస్తున్న కార్యక్రమం కాబట్టి ఇప్పుడే విచ్చేసిన మన బీజేపీ నాయకుల్ని వారి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అమర్నాథ్ రెడ్డి గారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు సైదాబాద్ హనుమాన్ గుడి దగ్గర ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి శ్రీ వినయ్ కిషోర్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కోట్ల శ్రీనివాస్ గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మామూలుగా మనము ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జెండా పండుగ జరుపుకుంటాం. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి. స్వాతంత్రం ఎందుకు మనం ఎలా తీసుకొచ్చుకున్నాం అనేది కాకుండా స్వాతంత్రం పోవడానికి కారణాలు ఎటువంటివి, ఇవి దీని మీద మనం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది నేటి తరుణంలో. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయి నుండి కూడా.